మెదక్ జిల్లాలో ఇద్దరు రైతులు కరెంట్ షాక్తో మృతి చెందారు. మెదక్ మండలంలోని పేరూరులో శమ్నాపూర్ గ్రామాలలో విషాద సంఘటన చోటు చేసుకుంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. మెదక్ మండలం పేరూరు గ్రామానికి చెందిన వి నగేష్ వ్యవసాయం పొలం వద్ద స్తంభానికి ఉన్న సపోర్ట్ వైర్ పట్టుకోవడంతో షాక్కు గురై మృతి చెందాడు. దీనికి విద్యుత్ అధికారుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తూ కుటుంబీకులు గ్రామంలో ధర్నా చేశారు. అలాగే మెదక్లోని గాంధీనగర్లో గుట్టకిందపల్లికి చెందిన చింతల నరసింహులు మైక్ వైర్లు సరిచేస్తుండగా షాక్ కొట్టి చనిపోయారు.
చూరు బాగా అవుతుంది.
చోరీ అవుతుంది.
హ్మ్.
ఇబ్బంది పెట్టద్దన్న ఉద్దేశం కొద్దీ మేము రైతుల మీద కంప్లైంట్ రాయట్లేదు.
హ్మ్. హ్మ్.
రియాలిటీ అయితే అదేనండి.
హ్మ్.
రైతు సఫర్ చేయొద్దన్న ఉద్దేశం కొద్దీ ఆయిల్ దొంగతనమైనా అని డిపార్ట్మెంట్ బేర్ చేస్తుంది.
హ్మ్.
ఏఈ ఏడీ డి లెటర్ రాసి సంతకం పెట్టినా ఆయిల్ వస్తుంది. ఇప్పుడు రైతులను వాళ్ళకి ఆల్రెడీ వ్యవసాయం మీద దెబ్బతింటున్నారు అన్న ఉద్దేశం కొద్దీ మేము రైతులు ఆయిల్ చోరీ చేస్తున్నా చూ చూస్తున్నాం. అంటే కొంతమంది చేస్తున్న వార్తలు వస్తున్నాయి, కానీ మాకు సాక్ష్యాలు దొరకట్లేదు. కంప్లైంట్ ఇస్తున్నాము, కంప్లైంట్ ఇచ్చినా ఎవిడెన్సెస్ దొరకట్లేదు. నెక్స్ట్ కొన్ని ట్రాన్స్ఫార్మర్స్ కింద పడ్డప్పుడు మాత్రం ఆయిల్ కింద పడుతుంది.
హ్మ్.
ఆ వీటికి మేము డిపార్ట్మెంట్ తరఫున కూడా అది ప్రొవైడ్ చేస్తున్నాం. ఏ జరిగినా ఇస్తున్నాం రైతులకు. ఇదొక్క మనవి కూడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఏంటంటే కాళ్ళ నొప్పులు ఉన్నా, చేతుల నొప్పులు ఉన్నా, ఇంకా మిగతా నొప్పులు మర్దనం చేస్తారు, నూనె మర్దనాలు చేస్తారు ఊర్లలో.
ఆ! ఆ! ఆ!
ఈ నూనె మర్దనాలు చేసుకుంటానికి వాళ్ళు ఆయిల్ దొంగతనం చేస్తారు.
Okay sir.
అది కొంచెం సాయం చేయగలిగింది. అంతకుమించి మనం రైతులకు ఏమంటే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం కొద్దీ వాళ్ళ మీద కేసు వేసి వాళ్ళని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం బాబేం కాదు.
<laughs>
అదండి స్టార్ట్ అయింది. సో నార్మల్ వేసుకునే సమయం వచ్చింది. ఈ సమయంలో విద్యుత్ వర్షం వస్తుంటుంది కనుక భూములు తడిగా ఉంటాయి. సో విద్యుత్ స్తంభాలు కానీ విద్యుత్ వైర్లు కానీ తాకరాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఏదైనా ఉంటే డైరెక్ట్ నాకైనా కంప్లైంట్ చేయొచ్చు. నా number nine double four zero eight one three six two five. నా నెంబర్ అండి nine double four zero eight one three six two five. నాకు కంప్లైంట్ చేయొచ్చు. డి డి మెదక్ కంప్లైంట్ చేస్తే గ్యారంటీ కన్సర్న్ ఏడీని కానీ ఏఈని కానీ పంపిస్తాము. మీకు ఏడీస్ నెంబర్స్ కావాలంటే Medak A D nine double four zero eight one three six five two, Narsapur A D nine double four zero eight one three six three eight, Papanpet ఏడీనే మెదక్ AD.
Okay.
మాకు ఎవరికి చెప్పినా అని ఖచ్చితంగా తగు చర్య తీసుకుంటాం. ఓఎన్ఎం స్టాఫ్ కూడా సరిగ్గా గట్టిగా పోయి ఇన్స్పెక్షన్ చేయమని, వర్క్స్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్తాము. లూజ్ లైన్స్ మన మన ఏరియా ఏంటంటే నల్లరేగడి నేల ఎక్కువ ఉంటుంది, ప్లస్ పాత పాత లైన్ పాత ఏరియాలని లూజ్ లైన్స్ కొంచెం ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేసుకుంటున్నాము. దయచేసి రైతులు ఎవ్వరు కూడా కరెంట్ వైర్లను తాకరాదు.
కరెంటు వైర్లు తాకకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వారు కూడా, రైతులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తడి కాళ్ళతోటి, తడి చేతులతోటి వాళ్ళ స్టార్టర్ను కూడా ముట్టకుండా చూసుకోవాలి. ఏమైతుందంటే తడి చేతులతో ముట్టినప్పుడు స్టార్టర్లో లూజ్ కనెక్షన్ ఉన్నా కానీ, వైర్ లీక్ అయినా కానీ ఆటోమేటిక్గా షాక్ వచ్చే అవకాశం ఉంది. అందరు రైతులు సహకరించగలరు, గమనించగలరని కోరుతున్నాను.
ఇంకోటి సార్, అది చెప్పండి సార్.
ఆ ఇంటర్మీడియట్ పోల్స్ కూడా మేము ఇప్పుడు ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించినాము. చాలా మటుకు స్తంభాలు వేసినాము. ఇంకా కూడా అవసరం ఉంటాయి మన దగ్గర, ఎందుకంటే మనకి పాత ఏరియా, అగ్రికల్చర్ బెల్ట్ ఎక్కువ ఉన్న ఏరియా కనుక ఇంకా స్తంభాలకు ప్రపోజల్ పంపించినాం. అవి రాగానే అవి కూడా వేస్తాం. ఇది కూడా అండి, గాలి దుమారం వచ్చేప్పటికి మన డివిజన్ మెదక్ జిల్లా, మెదక్ తాలూకా, నర్సాపూర్ తాలూకా, పాపన్నపేట తాలూకాలో వెయ్యి స్తంభాలు విరిగినాయి ఈ మూడు తాలూకాల్లో. సో వీటిని రిస్టోరేషన్ ప్రపోజల్ పెట్టినాము. దాదాపు వెయ్యి స్తంభాలు ఎలక్షన్ కూడా అయిపోయింది, కమిషన్ కూడా అయిపోయింది, ఆ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇక ఇంటర్మీడియట్ పోల్స్ ప్లాన్ చేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!